ఈరోజు మనం చేసే రెసిపీ పేరు దహీ ఆలూ.
దహీ ఆలూ నేను చెప్పానా?
సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తెలుసుకుందాం.
చూసేద్దాం.
యా, ఫస్ట్ మనకు కావాల్సింది ఆలు. ఆలుని మనం ముందే పీల్ చేసుకొని, కట్ చేసుకొని, బాయిల్ చేసుకోవాలి. చాలామంది వాటర్లో బాయిల్ చేసే ముందు సాల్ట్ వేయరు, కానీ మనం సాల్ట్ వేస్తాం. ఎందుకంటే ఈ ఆలు సాల్ట్ అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి. తర్వాత దాన్ని చల్లబరుస్తాం. ఇది ఆఫ్టర్ కూలింగే చేయాలి ఈ ఆలుని. ఓకే, తర్వాత
సో ఆల్రెడీ బాయిల్ చేసుకొని రెడీ పెట్టుకున్నాం ఇప్పుడు మనం.
కరెక్ట్. దాని తర్వాత దహీ, ధనియా, గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్, జీలకర్ర, చాప్ జింజర్, ఇంగువ, కసూరి మేతి, హల్దీ, గరం మసాలా, ధనియా పౌడర్, అలాగే కొంచెం బ్లాక్ సాల్ట్.
బ్లాక్ సాల్ట్ ఎందుకు?
బ్లాక్ సాల్ట్లో ఎలా ఉంటుందంటే, మీరు పానీపూరి తింటూ ఉంటారు కదా, సో పానీపూరి తినేటప్పుడు మనకు ఒక లిక్విడ్ వస్తుంది. ఆ లిక్విడ్ ఎలా ఉంటుంది టేస్ట్? కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం తీయ తీయగా.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. పానీపూరి యాక్చువల్ ఫ్లేవర్ అంతా అందులోనే ఉంటుంది.
కరెక్ట్. సో ఈ బ్లాక్ సాల్ట్ వేయడం వల్ల మనకు ఆ టేస్ట్ వస్తుంది.
సరే, అయితే నాకు నువ్వు అర్జెంట్గా ఇవాళ సాయంత్రం షూటింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి పిలిచి పానీపూరి పెడుతున్నావు, అనవసరంగా టెంప్ట్ చేస్తున్నావు పానీపూరి గురించి.